ఇజ్రాయెల్పై ఇరాన్ ఏ క్షణంలోనైనా దాడి చేయొచ్చన్న వార్తల నేపథ్యంలో పశ్చిమాసియాలో యుద్ధ మేఘాలు కమ్ముకుంటున్నాయి. 100కు పైగా డ్రోన్లు, 150కి పైగా క్షిపణులతో ఇజ్రాయెల్పై విరుచుకుపడేందుకు టెహ్రాన్ సిద్ధమైందన్న అమెరికా నిఘా వర్గాల హెచ్చరికలతో ఆందోళన నెలకొంది. అయితే ఇజ్రాయెల్ రక్షణకు కట్టుబడి ఉన్నట్లు ప్రకటించిన అమెరికా దాడి చేస్తే తీవ్ర పరిణామాలు తప్పవని ఇరాన్ను గట్టిగానే హెచ్చరించింది.
ఇజ్రాయెల్పై ఇరాన్ ఏ క్షణమైనా దాడి చేస్తుందన్న అమెరికా హెచ్చరికలు పశ్చిమాసియాలో తీవ్ర ప్రకంపనలు సృష్టిస్తున్నాయి. రానున్న 24 నుంచి 48 గంటల్లోపు దాదాపు 100కు పైగా డ్రోన్లు, 150కి పైగా క్షిపణులతో టెల్ అవీవ్పై విరుచుకుపడేందుకు టెహ్రాన్ సిద్ధమైనట్లు అమెరికా నిఘా వర్గాలు అప్రమత్తం చేశాయి. దీంతో ఎప్పుడు ఏం జరుగుతుందో అనే ఆందోళనలు పశ్చిమాసియాలో నెలకొన్నాయి. ఇరాన్ దాడిని ఎదుర్కోవటానికి పూర్తి స్థాయిలో సన్నద్దమైనట్లు ఇజ్రాయెల్ ప్రకటించింది. ఈ క్రమంలో ఆ దేశానికి అమెరికా అండగా నిలిచింది. ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఇజ్రాయెల్పై టెహ్రాన్ దాడి చేసే ప్రమాదముందని అమెరికా అధ్యక్షుడు బైడెన్ అంచనా వేశారు. తాను రహస్య సమాచారం జోలికి వెళ్లటం లేదన్న ఆయన ఇరాన్ దాడికి ఎంతో సమయం లేదని భావిస్తున్నట్లు తెలిపారు. ఇజ్రాయెల్ రక్షణకు అగ్రరాజ్యం కట్టుబడి ఉందన్న బైడెన్ దాడి చేయొద్దంటూ ఒక్క పదంతో టెహ్రాన్కు సందేశం పంపారు. మరోవైపు సైనిక సన్నద్దతను ముమ్మరం చేశారు. ఇజ్రాయెల్తో పాటు తమ బలగాల రక్షణ కోసం విధ్వంసక నౌకలను, అదనపు సైనిక సామగ్రిని పశ్చిమాసియాకు తరలిస్తున్నట్టు బైడెన్ ప్రకటించారు. అంతేకాకుండా ఈ ప్రాంతంలో ఉద్రిక్తతల నివారణకు దౌత్య ప్రయత్నాలు కూడా అమెరికా తీవ్రతరం చేసింది. మరోవైపు ఇజ్రాయెల్ ఫిరంగి దళంపై క్షిపణి దాడులు చేసినట్లు ఇరాన్ మద్దతు ఉన్న హెజ్బొల్లా మిలిటెంట్ గ్రూపు ప్రకటించింది. దక్షిణ లెబనాన్లోని తమ స్థావరాలపై ఇటీవల నెతన్యాహు సేనలు జరిపిన దాడులకు ప్రతీకార చర్య చేపట్టినట్లు హెజ్బొల్లా తెలిపింది. ఇటీవల సిరియాలోని ఇరాన్ కాన్సులేట్పై ఇజ్రాయెల్ వైమానిక దాడి చేసింది. ఆ దాడిలో ఇరాన్ టాప్ కమాండర్లు సహా 7 సైనికులు చనిపోయారు. అప్పట్నుంచి ప్రతీకారంతో రగిలిపోతున్న ఇరాన్ తమ దెబ్బకు కాచుకోవాలంటూ ఇజ్రాయెల్ను హెచ్చరిక చేసింది.